Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో మనం 2018 RRB group D cutoff తెలుసుకుందాం. అండ్ అలాగే 2019 RRB group D cutoff తెలుసుకుందాం. దీంతో పాటు పర్సెంటైల్ స్కోర్ అంటే ఏంటి, నార్మలైజ్డ్ స్కోర్ అంటే ఏంటి, రా స్కోర్ అంటే ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఇంకో విషయం, ఎవరైతే గ్రూప్ డి cutoff చూసి భయపడుతున్నారో వాళ్ళందరికీ ఒక విషయం చెబుతున్నాను చూడండి. లాస్ట్ ఇయర్ అదే 2019 నోటిఫికేషన్, దాని యొక్క ఎగ్జామ్ వచ్చేసి 2022లో జరిగింది, రిజల్ట్ వచ్చేసి 2023లో వచ్చింది. అందులో యుఆర్ వాళ్ళు అన్రిజర్వ్డ్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో కేవలం 57 మార్కులు, 100కి 57 మార్కులు తెచ్చి జాబ్ అయితే చేస్తున్నారు. అండ్ అలాగే ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో యుఆర్ వాళ్ళే ఈడబ్ల్యూఎస్ అన్నమాట, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్, వీళ్ళకి కేవలం 40 మార్కులకే రైల్వే ఉద్యోగం అయితే వచ్చింది. ప్రతి ఒక్కరి మైండ్లో ఒక హ్యాస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మైండ్లో ఒక్కటే డౌట్ ఉంటుందన్నమాట, cut off cut off cut off, previous cut off ఎంత, ఇప్పుడు cutoff ఎంత ఉంటుంది అని ఒక డౌట్ అయితే కామన్గా ఉంటుంది. ఓకే, మనం ప్రస్తుతం 2018 నోటిఫికేషన్లో వచ్చిన cutoff గురించి తెలుసుకుందాం. ఓకేనా, ఏంటంటే గైస్, cutoff వచ్చేసి కేటగిరీ వైజ్గా ఉంటుందన్నమాట. యూఆర్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి. యూఆర్ అంటే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఓపెన్ జనరల్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకనమాట. I mean ఒకవేళ మీ వద్ద మీరు ఓబీసీలో వస్తారు, బట్ ఓబీసీ సర్టిఫికేట్ మీ వద్ద లేకపోతే కనుక మీరు యూఆర్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ మీరు, బట్ మీ వద్ద ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ లేకపోతే, కాస్ట్ సర్టిఫికేట్ లేకపోతే కనుక మీరు యూఆర్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం ఇదనమాట. బట్ ఎవరి వద్ద అయితే సర్టిఫికేట్స్ ఉంటాయో వాళ్ళకి కేటగిరీ వైజ్గా cutoff అనేది ఉంటుందన్నమాట ఇది. ఓకేనా, సో నార్మల్గా you're cutoff వచ్చేసి 2018 గ్రూప్ డికి సంబంధించి 69% అయితే ఉందన్నమాట. అండ్ అలాగే ఓబీసీ వాళ్ళకి 65 అయితే ఉంది, ఎస్సీ వాళ్ళకి 59 అయితే ఉంది, ఎస్టీ వాళ్ళకి 56 అయితే ఉందన్నమాట. ఈ ఎస్సీ ఎస్టీ అండ్ అలాగే ఓబీసీ అనేది ఇటు అటు అవ్వచ్చు అన్నమాట. ఓకేనా, అది అప్లికేషన్స్ బట్టి. ఓకే, ఒకవేళ ఎస్టీలో ఎక్కువ మంది అప్లికేషన్స్ పెట్టేసుకున్నారు, ఎస్సీలో తక్కువ అప్లికేషన్స్ పెట్టేశారు, అలాంటప్పుడు ఎస్టీ cutoff పెరిగిపోతుంది అనమాట. అలా ఉంటుంది, అది ఇంచుమించు డిఫరెంట్ కొంచెం ఉంటుంది, అది మీరు పట్టించుకోకండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సీసీఏ వాళ్ళ cutoff చూడండి గైస్, 40, ఓకేనా, 30, 30, 31 ఉందన్నమాట. యాక్చువల్గా ఇది వచ్చేసి cutoff, బట్ వీళ్ళకి ఎన్ని మార్కులు వచ్చాయి అనేది అది ఇంకా మీకు లాస్ట్లో అర్థమవుతుంది. ఓకేనా, ఇప్పుడు cutoff 69 ఉంది కదా, ఓహో 100కి 69 మార్కులు తెచ్చుకోవాలా అని చాలామంది అనుకుంటారు. అలా కాదు, ఈ cutoff 69 ఉంది అంటే అతనికి ఆ క్యాండిడేట్స్కి ఎవరైతే ఉన్నారో ఇంకా తక్కువ మార్కులు వచ్చి ఉంటాయి అన్నమాట. ఓకేనా, అది మీకు లాస్ట్లో వీడియో ఎండ్లో అర్థమవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వచ్చేసి సికింద్రాబాద్దే నేను చెప్తున్నాను cutoff. ఓకేనా, 2019 నోటిఫికేషన్ ఎగ్జామ్ వచ్చేసి 2022లో జరిగింది, రిజల్ట్ వచ్చేసి 23లో వచ్చిందన్నమాట. ఇక్కడ కూడా కొత్తగా ఒకటి వచ్చింది, అదేంటంటే పర్సంటైల్ స్కోర్ అని. ఈ పర్సంటైల్ స్కోర్ అని ఒకటి వచ్చిందన్నమాట.
సో పర్సెంటైల్ స్కోర్ వచ్చేసి యూఆర్ వాళ్ళది 96 ఉంది. ఇది చాలామంది అమ్మో 96 ఉందా అని భయపడిపోయి అమ్మో 100కి 96 మార్కులు తెచ్చుకోవాలా అని భయపడిపోతున్నారు. యాక్చువల్గా అది పర్సెంటైల్ స్కోర్, ఓకేనా. బట్ అతనికి వచ్చింది నార్మలైజ్డ్ స్కోర్ ఎంత వచ్చింది? 57, అంటే 100కి 57 వచ్చింది అన్నమాట. 57నే పర్సెంటేజ్ స్కోర్ కింద తీస్తే ఇంత 96 వెళ్ళిపోయింది, అది వేరే విషయం. ఇది 57 మార్కులు కూడా నార్మలైజ్డ్ మార్కులు అన్నమాట. ఈ 57 కన్నా తక్కువే వచ్చి ఉంటాయి అతనికి, బహుశా ఒక 52, 53 మార్కులు వచ్చి ఉంటాయి అన్నమాట. అలా క్యాండిడేట్స్కి అలా అది చెప్తున్నాను. ఓకే, నెక్స్ట్ ఎస్సీ వాళ్ళకి ఇక్కడ నార్మలైజ్డ్ cutoff చూసుకున్నట్లయితే కనుక 46 ఉంది. అలాగే ఎస్టీ వాళ్ళకి 43 ఉంది, ఓబీసీ వాళ్ళకి 52 ఉంది. ఈడబ్ల్యూఎస్ ఈ సంవత్సరం 2019 నోటిఫికేషన్లో కొత్తగా ఈడబ్ల్యూఎస్ సెక్షన్ అనేది తెచ్చారు. ప్రీవియస్లో మీకు ఈడబ్ల్యూఎస్ అనేది కనిపించదు 2018లో, బట్ 2019లో మీకు ఈడబ్ల్యూఎస్ అనేది సెక్షన్ కనిపిస్తుంది. ఇది కాస్ట్ కాదు, సెక్షన్. ఎవరికి? యూఆర్ వాళ్ళకి, అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ కోసమే ఈ ఈడబ్ల్యూఎస్ సెక్షన్ అనేది తీశారన్నమాట. ప్రస్తుతం ఈడబ్ల్యూఎస్ సెక్షన్కి ఒక 10% రిజర్వేషన్ కూడా ఉంది. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ఎవరికి? అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ కోసం. వీళ్ళ cutoff కూడా తక్కువే ఉంటుంది అన్నమాట. ఉదాహరణకి 40 మార్కులు తెచ్చుకొని అతనికి ఆల్రెడీ జాబ్ వచ్చింది అన్నమాట. ఎవరైతే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉన్నారో 40 మార్కులకే, 100కి 40 మార్కులకే వాళ్ళకి previous year లో జాబ్ అయితే వచ్చింది. అండ్ సీసీఏ వాళ్ళకి చూసుకున్నట్లయితే కనుక 40% ఉంది cutoff. ఓకే, ఇప్పుడు మనం ఈ పర్సంటేజ్ స్కోర్ ఏంటి, నార్మలైజ్డ్ స్కోర్ ఏంటి, రా స్కోర్ ఏంటన్నా అనేది చాలామందికి డౌట్. ఎందుకంటే గూగుల్లో సెర్చ్ చేసి మీరు తెలుసుకుంటారు, ఓకేనా, అదనమాట. సో చాలామంది పర్సంటేజ్ స్కోర్ చూసి అమ్మో అమ్మో 100కి 90 మార్కులు తెచ్చుకోవాలా అని ఫీల్ అయిపోతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు. సో అలా కాదు. యాక్చువల్గా ఉదాహరణకి చెప్తున్నాను, group D ఎగ్జామ్ పేపర్ అనేది 100 మార్కులకి జరుగుతుంది, మనందరికీ తెలిసిన విషయం, ఓకేనా. ఉదాహరణకి నేనే ఎగ్జామ్ రాయడానికి వెళ్ళానండి, ఓకేనా. అందులో నేను 70 మార్కులు అటెంప్ట్ చేసి వచ్చాను, 70 క్వశ్చన్స్ నేను అటెంప్ట్ చేసి వచ్చాను అనుకుందాం. ఉదాహరణకి మీకు అర్థం అవ్వాలని చెబుతూ ఉన్నాను. అందులో నాకు 6 క్వశ్చన్స్ రాంగ్ అయిపోయాయి, ఓకేనా. ఒక 6 క్వశ్చన్స్ నేను రాంగ్ అటెంప్ట్ పెట్టాను అన్నమాట. ఓకే, ఈ 6 క్వశ్చన్స్ రాంగ్ పెట్టడం కారణంగా ఇంకో 2 కరెక్ట్ ఆన్సర్ కూడా నావి మైనస్ అయిపోతాయి. ఎందుకు? 1/3 మీకు తెలిసిందే, ఓకేనా. 3 రాంగ్ ఆన్సర్ పెడితే ఒక కరెక్ట్ ఆన్సర్ కూడా మనది తప్పు అయిపోతుంది. సో టోటల్గా 6 రాంగ్ అటెంప్ట్స్ నేను పెట్టాను కాబట్టి ఇంకో 2, ఓకేనా, 3కి 3కి ఇంకో 2 క్వశ్చన్స్ నావి కరెక్ట్ ఆన్సర్ కూడా రాంగ్ అయిపోతాయి. సో టోటల్గా ఇక్కడ 70లో 8 మార్కులు తీసేగా, ఓకేనా, 70లో 8 మార్కులు తీసేగా నాకు వచ్చిన స్కోర్ ఎంత? రా స్కోరు 62. అంటే 100కి నేను అటెంప్ట్ చేసిన క్వశ్చన్స్లో నెగిటివ్ తీసేగా, ఓకేనా, నెగిటివ్ తీసేగా వచ్చిన స్కోర్నే ఏమంటారు? రా స్కోర్ అంటారు అన్నమాట. సో ఇప్పుడు నాకు 100కి 62 మార్కులు వచ్చినట్టు అర్థం, ఓకేనా. దీని తర్వాత ఏంటంటే నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, ఇది మీకు ఆన్సర్ కీలో చూపిస్తారన్నమాట. ఇది మీకు వచ్చిన మార్క్స్, రా మార్క్స్. ఉదాహరణకి ఇప్పుడు టెక్నీషియన్ ఆన్సర్కి చూశారు కదా, అందులో వచ్చిన రా స్కోర్ అనుకుందాం, అలా అన్నమాట. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే నార్మలైజ్డ్ స్టెప్ అనేది ఉంటుందన్నమాట. మరి ఈ వచ్చాయి కదా 62 మార్కులు, ఇంకా ఈ నార్మలైజ్డ్ స్కోర్ ఎందుకన్నా అని కొంతమందికి డౌట్ రావచ్చు. చూడండి గైస్, రైల్వే ఎగ్జామ్స్ 3 షిఫ్ట్స్లో జరుగుతాయన్నమాట. మొదటి, సెకండ్, థర్డ్ షిఫ్ట్. ఓకేనా? ఒక రోజులో మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, మధ్యాహ్నం షిఫ్ట్ ఉంటుంది, ఈవినింగ్ షిఫ్ట్ ఉంటుంది అన్నమాట. ఒకే రోజులో 3 షిఫ్ట్లలో ఎగ్జామ్ అనేది జరుగుతుంది వేరే వేరే క్యాండిడేట్స్కి. ఓకేనా? ఇక్కడ ఏం జరుగుతుందంటే మార్నింగ్ షిఫ్ట్లో పేపర్ ఈజీగా వచ్చింది అనుకుందాం, మధ్యాహ్నంలో మోడరేట్గా వచ్చింది అనుకుందాం, ఆ తర్వాత థర్డ్ షిఫ్ట్లో చాలా హార్డ్గా వచ్చింది అనుకుందాం. సో అలాంటప్పుడు అందరికీ న్యాయం ఒకేలా ఉండాలి కదా. ఈజీ వచ్చిన వాళ్ళకి, మోడరేట్ వచ్చిన వాళ్ళకి, హార్డ్గా వచ్చిన వాళ్ళతో కంపేర్ చేసుకుంటే కనుక వాళ్ళకి న్యాయం చేయాలి. అందుకే ఈ నార్మలైజ్డ్ సిస్టమ్ అనేది తీశారన్నమాట. సో ఈ నార్మలైజ్డ్ సిస్టంలో మీ స్కోరు పెరగొచ్చు, తరగొచ్చు. ఉదాహరణకి ఇప్పుడు హార్డ్గా వచ్చింది పేపర్, అలాంటప్పుడు మీ స్కోరు పెరిగే అవకాశం ఉంది. ఈజీగా వచ్చింది, సో అలాంటప్పుడు మీ స్కోరు నార్మల్ మీ రా స్కోర్ కన్నా ఇంక 2-3 మార్కులు మైనస్ అయిపోయే ఛాన్స్ ఉందన్నమాట. అందుకే ఇక్కడ నేను ప్లస్ మైనస్ అని పెట్టాను మీకు అర్థం అవ్వాలని. ఓకేనా? పేపర్ హార్డ్గా ఉంటే మీవి మార్కులు కలుస్తాయి, ఈజీగా ఉంటే కనుక మార్కులు మైనస్ అయిపోయే అవకాశం ఉంది. బట్ మనం ఏంటంటే 62 తీసుకుందాం, మీకు అర్థం అవ్వాలని చెబుతూ ఉన్నాను నేను. 62 మార్కులు నార్మలైజ్డ్ స్కోర్ మీది అనుకుందాం. ఆఫ్టర్ రా స్కోర్ మీకు వచ్చిన నార్మలైజ్డ్ స్కోర్ ఎంత? 62. ఇది మీకు వచ్చిన cutoff అన్నమాట. అర్థమవుతుందా? ఇదే cutoff. ఉదాహరణకి ఒక జనరల్ వాళ్ళది cutoff ఇంత పెట్టుకుంటే 62 పెట్టుకుంటే వాళ్ళ పర్సంటైల్ స్కోరు ఇది, ఈ పర్సంటైల్ స్కోర్ అనేది 90% వెళ్ళిపోతుంది. అంటే 100కి అతనికి ఎన్ని? 62 మార్కులే వచ్చినట్టు. ఓకేనా? 100కి 62 మార్కులకి అతనికి జాబ్ వచ్చింది అని అర్థం అనమాట. చాలామంది 90% చూసి అమ్మో 100కి 90 మార్కులు తెచ్చుకోలేమని బాధపడిపోతూ ఫీల్ అయిపోయి వాళ్ళు చదవడంలో ఇంట్రెస్ట్ చూపించారు. అలా ఏమీ లేదు. చూడండి, ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కేవలం 40 మార్కులకే జాబ్ వచ్చింది, ఓబీసీ వాళ్ళకి 52 మార్కులకే జాబ్ వచ్చింది, ఎస్టీ వాళ్ళకి 100కి 43 మార్కులకే జాబ్ వచ్చింది, ఎస్సీ వాళ్ళకి 100కి 46 మార్కులకే జాబ్ వచ్చింది, యూఆర్ వాళ్ళకి 100కి 57 మార్కులకే జాబ్ వచ్చింది. ఇది ఎక్కడ? సికింద్రాబాద్. వేరే వేరే జోన్లో వేరే వేరే cutoff ఉంటుంది, 1-2 ప్లస్ మైనస్ ఉంటుంది అన్నమాట cutoff లో. ఓకేనా? సో ఇది గైస్, మీరు కనుక నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు ఒక టార్గెట్ 100కి 80 టార్గెట్ పెట్టుకుని చదవండి. ఎగ్జామ్లో మీకు కనీసం 70-65 మార్కులు ఈజీగా వస్తాయి. సో అలాంటప్పుడు ఆ మార్కులు ఇనఫ్ అన్నమాట గ్రూప్ డి ఎగ్జామ్ క్లియర్ అవడానికి అవి చాలు. అన్న అలా అంటే ప్రీవియస్ నోటిఫికేషన్లో 1,00,000 వేకెన్సీ ఉన్నాయన్న, అందుకే cutoff అలా ఉందన్న, 2018లో 62,000 వేకెన్సీ ఉన్నాయన్న అందుకే cutoff అలా ఉందంటే అది ఏమీ లేదు. మీకు ఇప్పుడు 2012 cutoff చూసుకున్నా ఇంచుమించు ఇలానే ఉంటుంది. ఓకేనా? వేకెన్సీ బట్టి కాదు, ప్రిపరేషన్ బట్టి. ఇప్పుడు ఈ 1,00,000 మందిలో చాలా తక్కువ ప్రిపరేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు, అందుకే cutoff తక్కువ వెళ్ళింది. ఇప్పుడు ఓకే మనం అనుకుందాం, ఇప్పుడు మన పోస్టులు 32,000 2019 ఇప్పుడు ప్రెసెంట్ 32,000 నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో ప్రిపరేషన్ చేసిన వాళ్ళపైన డిపెండ్స్ అన్నమాట cutoff పెరుగుతుందా తగ్గుతుందా అనేది. అందరూ బాగా చదువుకొని వెళ్ళారు అనుకోండి cutoff పెరిగిపోతుంది. లేదు అందరూ యావరేజ్గా నార్మల్గా చదువుకొని వెళ్ళారనుకోండి cutoff నార్మల్గానే ఉంటుంది, అలా అన్నమాట. అంతేగాని వేకెన్సీ ఎక్కువ ఉన్నాయి వేకెన్సీ తక్కువ ఉన్నాయని cutoff ఎప్పుడు డిసైడ్ అవ్వదు. cutoff దేనిపైన డిసైడ్ అవుతుంది? ప్రిపరేషన్ పైన. స్టూడెంట్స్ ఎంత బాగా ప్రిపేర్ అయ్యి వెళ్ళారు దాని మీదే cutoff అనేది డిపెండ్స్ ఉంటుంది. ఓకే గైస్, మీరు తెలుసుకున్నారు కదా percentile score, normalise score, raw score అంటే ఏంటి అనేది మీకు క్లియర్ కట్గా అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ అలాగే ఈ cutoff వచ్చేసి అఫీషియల్ cutoff నే, 2018 అఫీషియల్ cutoff, 2019 official cutoff. ఓకేనా? ఓకే గైస్, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.